గత ప్రభుత్వం లక్ష్యాలు లేని సంక్షేమ పథకాలు అమలు చేసిందని ఏపీ మంత్రి పార్థసారథి విమర్శించారు. మీట్ the ప్రెస్లో భాగంగా ఆయన పలు అంశాలను ప్రస్తావించారు. జగన్ తనకు నచ్చిన విధంగా పాలన చేశాడని ఎద్దేవా చేశారు. పోలవరం ప్రాజెక్టు ఎంత బాధ్యతాయుతంగా నిర్వహించారో అందరికీ తెలుసన్నారు. ప్రచారానికి మాత్రమే మూడు రాజధానులను వినియోగించుకున్నారని చెప్పారు. మన రాష్ట్రానికి వస్తున్న పరిశ్రమలపై తమిళనాడు మంత్రి వ్యాఖ్యలను ఆయన గుర్తు చేశారు.
అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఇరవై ఐదు బెస్ట్ పాలసీస్ని ఈ ప్రభుత్వం ఆమోదించింది. ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ వస్తున్నాయి అంటే ఆ పాలసీస్ని చూసి, ఏదైతే రకరకాల స్పేస్ పాలసీ కానివ్వండి, లేకపోతే ఫుడ్ ప్రాసెసింగ్ పాలసీ కానివ్వండి, ఇండస్ట్రియల్ పాలసీ కానివ్వండి, I T policy, drone policy, ఈ విధమైన పాలసీలు, ప్రైవేట్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ పాలసీ కానివ్వండి, ఇటువంటి ఇరవై ఐదు పాలసీస్ని తీసుకురావటం ద్వారా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పారిశ్రామిక దిగ్గజాలన్నింటినీ కూడా అట్రాక్ట్ చేయగలుగుతుంది AndhraPradesh అని చెప్పేసి మనం చేస్తాను. నిన్న ఒక ప్రముఖ నాయకుడు తెలంగాణ మన తమిళనాడు నుంచి మన రాష్ట్రం వచ్చాడు ఒక కార్యక్రమంలో. వారు చెప్తా ఉన్నారు, చాలామంది మా దగ్గర మా రాష్ట్రానికి వస్తున్నారు, నాకు కొంచెం బాధగా ఉంది, మా రాష్ట్రానికి వస్తున్నారు, ఎంఓయూలు అంటున్నారు, లేదా డిస్కషన్స్ అంటున్నారు, ఆఖరికి పెట్ట పెట్టుబడి మాత్రం మీ రాష్ట్రంలో పెడుతున్నారు, కొంచెం మాకు బాధగా ఉంది, అయినా కూడా సంతోషమే, మన ఎన్డీఏలో భాగస్వాములో ఎన్డీఏ ప్రభుత్వానికి వస్తున్నాయి కాబట్టి అని బాధ కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆఖరికి మన పెట్టుబడుల గురించి ఇతర రాష్ట్ర మంత్రులు కూడా మాట్లాడే స్థాయికి వెళ్ళారంటే ఎంత ఈ రాష్ట్రంలో పెట్టుబడుల పట్ల ఇతర రాష్ట్రాలు భావిస్తున్నాయో ఒకసారి ఆలోచించాలని చెప్పేసి మనం చేస్తాం. స్కిల్లింగ్ కూడా, స్కిల్స్ కూడా నేర్పించాలనే లక్ష్యంతో స్కిల్లింగ్ కూడా ఒక
మాజీ ప్రధాని పివి నరసింహారావు వర్ధంతి సందర్భంగా శాసనసభ భవనం లాబీ హాల్లో ఆయన చిత్రపటానికి మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి, సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో M L C Vanidevi, Bogarapu Dayanand, legislature legislature secretary doctor Narasimhacharyulu, P V కుటుంబ సభ్యులు, సిఎల్పి సెక్రటరీ శ్రీకాంత్ సహా అధికారులు పాల్గొన్నారు. పివి నరసింహారావు దేశానికి ఎనలేని సేవ చేశారని మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ అన్నారు. ప్రధానమంత్రిగా ఆయన ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చారని, ఆర్థికవేత్తగా దేశాన్ని ముందుకు నడిపించారని ఆయన అన్నారు. పివి గొప్ప మేధావని, బహుభాష కోవిదుడని ఆయన కొనియాడారు. దేశానికి ప్రధాని అయిన తెలంగాణ ముద్దుబిడ్డ పివి అని సభాపతి గడ్డం ప్రసాద్ అన్నారు.